om shanti. మురళి తారీఖు ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్పిన సాకార మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, తండ్రి మీకు కరెంట్ ఇచ్చేందుకొచ్చారు. మీరు దేహీ అభిమానులుగా ఉంటే, బుద్ధియోగం ఒక్క తండ్రితోనే ఉంటే కరెంట్ లభిస్తూ ఉంటుంది. ప్రశ్న: పిల్లలైన మీలో ఉండరాని అన్నిటికంటే పెద్ద ఆసురీ స్వభావం ఏది? జవాబు: అశాంతిని వ్యాపింపచేయుట. ఇది అన్నిటికంటే పెద్ద ఆసురీ స్వభావం. అశాంతిని వ్యాపింపచేయు వారి వలన మనుష్యులు చాలా విసిగిపోతారు, ఇబ్బంది పడతారు. వారు ఎక్కడికి వెళ్ళినా అక్కడ అశాంతినే వ్యాపింపచేస్తారు. అందుకే అందరూ భగవంతుని నుండి శాంతి అనే వరాన్ని కోరుకుంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్యసారం. మొదటి పాయింట్, చదువులో చాలా చాలా సంపాదన ఉంది. కావున ఖుషీ ఖుషీగా సంపాదించాలి. చదువుకునే సమయంలో ఎప్పుడూ ఆవలింతలు మొదలైనవి రారాదు. బుద్ధియోగం అటూ ఇటూ పోరాదు. పాయింట్స్ నోట్ చేసుకొని ధారణ చేస్తూ ఉండండి. రెండవది, పవిత్రంగా అయ్యి తండ్రి హృదయపూర్వక ప్రేమను పొందేందుకు అధికారులుగా అవ్వాలి. సేవలో చాలా చురుకుగా ఉండాలి. మంచి సంపాదన చేయాలి, చేయించాలి. వరదానము: మర్జీవా జన్మ యొక్క స్మృతి ద్వారా సర్వకర్మ బంధనాలను సమాప్తం చేసే కర్మయోగీ భవ. వివరణ: ఈ మర్జీవా దివ్య జన్మ కర్మ బంధనాల జన్మ కాదు. ఇది కర్మయోగి జన్మ. ఈ అలౌకిక దివ్య జన్మలో బ్రాహ్మణ ఆత్మ స్వతంత్రంగా ఉంటుంది, పరతంత్రంగా ఉండదు.
ఈ శరీరం అప్పుగా లభించింది. మొత్తం విశ్వ సేవ కొరకు పాత శరీరంలో తండ్రి శక్తిని నింపి నడిపిస్తున్నారు. బాధ్యత తండ్రిది, మీది కాదు. తండ్రి డైరెక్షన్ ఇచ్చారు, కర్మలు చేయండి. మీరు స్వతంత్రులు, నడిపించేవారు నడిపిస్తున్నారు. ఈ ప్రత్యేకమైన ధారణ ద్వారా కర్మ బంధనాలను సమాప్తం చేసి కర్మయోగులుగా కండి. స్లోగన్: సమయం యొక్క సమీపతకు పునాది అనంతమైన వైరాగ్య వృత్తి. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. నేటి పాయింట్: ఎంతెంత స్మృతిలో ఉంటారో అంతగా నేను ఒంటరిగా లేను, బాప్దాదా సదా తోడుగా ఉన్నారు అని అనుభవం చేస్తారు. ఏ సమస్య ఎదురైనా నేను కంబైన్డ్గా ఉన్నాను అనే స్మృతిలో ఉంటే భయపడరు. కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా ఏదైనా కష్టమైన కార్యం కూడా సహజమైపోతుంది. మీ భారమంతా తండ్రిపై ఉంచి స్వయం తేలికగా అయిపోతే సదా స్వయాన్ని భాగ్యశాలినని అనుభవం చేసుకుంటారు. అంతేకాక ఫరిష్తా సమానంగా నాట్యం చేస్తూ ఉంటారు. అచ్చా, ఓం శాంతి.